భూపాలపల్లి జయశంకర్ జిల్లా చేల్పూరు గ్రామంలో నివసిస్తూ కేటీపీపీలో ఆర్టిసన్ కార్మికునిగా పనిచేస్తున్న ఇనుగాల కుమార్ అంబేద్కర్ నేషనల్ అవార్డుకు ఎన్నికయ్యారు. ఆదివారం హైదరాబాద్లో జరిగిన ఒక కార్యక్రమంలో బహుజన సాహిత్య అకాడమీ జాతీయ అధ్యక్షులు నల్లా రాధాకృష్ణ చేతుల మీదుగా ఎంపిక పత్రాన్ని అందుకోవడం జరిగింది. ఈ నెల 15న దేశ రాజధాని న్యూఢిల్లీలో అవార్డును అందజేస్తున్నట్లుగా రాధాకృష్ణ ప్రకటించారు. ఆర్టిసన్ కార్మికుల సమస్యలపైన అనునిత్యం పోరాడుతూ అంబేద్కర్ ఆశయాలను ప్రజల్లోకి తీసుకువెళ్తున్నట్టుగా గాను అవార్డుకు ఎంపిక చేస్తున్నట్లుగా జాతీయ అధ్యక్షులు రాధాకృష్ణ తెలిపారు. ఇట్టి ఎంపికకు సహకరించిన బీఎస్ఏ జిల్లా ప్రధాన కార్యదర్శి, సెలక్షన్ కమిటీ సభ్యుడు వంగ కుమారస్వామికి ఇనుగాల కుమార్ కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. బహుజన సాహిత్య అకాడమీ వారిచే అంబేద్కర్ నేషనల్ అవార్డుకు ఇనుగాల కుమార్ ఎంపికైనందుకు కేటీపీపీ ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ నాయకులు, వివిధ ట్రేడ్ యూనియన్ల నాయకులు మరియు ఆర్టిసన్ నాయకులు చిలివేరు మల్లయ్య, అల్లం ఓదేలు, కోలా శ్యామ్, బీరెల్లి రాజు, కలువల సుమన్, మేకల రాజ్ కుమార్, చుర్ల కరుణాకర్ పాల్గొన్నారు.
మిత్రులు, jayashankarbhupalpally జిల్లా వాసి, మరి కేటీపీపీలో ఉద్యోగం నిర్వహిస్తూ ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ సమస్యల మీద కానీ, అదేవిధంగా సమాజంలో డాక్టర్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోతున్నటువంటి వ్యక్తి మరి మిత్రులు ఇనగాల కుమారస్వామి గారు ప్రభుత్వ ఉద్యోగం ఉంటూ కూడా మరి వాళ్ళ సమాజంలో సేవ చేయాలని ఒక లక్ష్యం దీక్షతోటి వాళ్ళ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రచారం చేస్తున్నందుకు గాను బహుజన సాహిత్య అకాడమీ నేషనల్ కమిటీ వారు వారిని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నేషనల్ అవార్డుకు సెలక్షన్ చేయడం జరిగింది. ఈ యొక్క సెలక్షన్ లెటర్ను హైదరాబాద్లోని బహుజన సాహిత్య అకాడమీ జాతీయ కార్యాలయంలో అందివ్వగా, ఈ యొక్క అవార్డును డిసెంబర్ 15వ తారీఖున దేశ రాజధాని న్యూఢిల్లీలో నిర్మించబోయే All India Bahujan Writers National Conference లో వారికి అవార్డును ప్రదానం చేయనున్నాం. మరి వారిని ఈ అవార్డుకు రికమెండ్ చేసినటువంటి jayashankarbhupalpally జిల్లా అవార్డు సెలక్షన్ కమిటీ సభ్యులు వంగ కుమారస్వామిని అభినందిస్తూ బహుజన సాహిత్య అకాడమీ నేషనల్ కమిటీ తరఫున కుమారస్వామికి శుభాకాంక్షలు.